Welcome to Anusha gardening. ఈరోజు వీడియోలో నుండి చామంతుల గురించి తెలుసుకుందాము. ఈ చామంతులు మన స్టెమ్ కటింగ్ ద్వారా కూడా మనం ప్రొపగేట్ చేసుకోవచ్చు. అయితే దీని గ్రోత్ స్టెమ్ కటింగ్ ద్వారా చేసుకున్నట్లయితే మనకి దీని తెగులు నివారణకి మాత్రము నీమ్ ఫెర్టిలైజర్ ఇవ్వాలండి. నీమ్ ఫెర్టిలైజర్ ఇస్తేనే రెగ్యులర్గా ఈ ఆకు పురుగు నివారణకి మనకి ఈజీగా చేసుకోవచ్చు. ఈ ఆకులు ఎక్కువగా తెగుళ్ళు వచ్చినట్లయితే మొక్క కూడా చనిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి తెగుళ్ళు అలాగే బూజు తెగులకైనా మనకి పేను బంకకైనా ఖచ్చితంగా నీమ్ ఫెర్టిలైజర్ ఇవ్వండి. నీమ్ ఫెర్టిలైజర్ మీకు కనుక అందుబాటులో లేకపోతే కనుక పులిసిన మజ్జిగ వడగట్టుకునండి, వాటర్లో కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే ఈ బూజు నివారణ కూడా బాగా ఉంటుందండి. అలాగే ఈ పేను కొరుకుడు కానీ అలాగే ఆకు పురుగు ఏదైనా సరే మనకి ఈ పులిసిన మజ్జిగ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా స్టెమ్ కటింగ్ ద్వారా మనం చేసుకున్న ఈ మొక్కలకి ముందుగానే మనము ఈ బిఫోర్ ఫోర్ మంత్స్ బిఫోర్ లేదంటే సిక్స్ మంత్స్ బిఫోర్ చామంతుల సీజన్ వచ్చినప్పుడు మనం స్టెమ్ కటింగ్ ద్వారా చేసుకుంటే మంచిదండి. అయితే ఇందులో చాలా రకాల చామంతులు ఉంటాయి కదండి మనకి. ఎర్ర chamanthi, తెల్ల chamanthi, చిట్టు chamanthi, ఇలా ఎన్ని ఏ చామంతులైనా సరే స్టెమ్ కటింగ్ ద్వారా ఈజీగా చేసుకోవచ్చు. అయితే నేను ఈ మధ్యన నేను సంక్రాంతికి ఈ మన సంధ్యా గారి దగ్గర ఆంధ్రాలో ఉంటారండి. ఆవిడ మెయిన్గా చామంతులు బాగా పెంచారు, గులాబీలు కూడా చాలా బాగా పెంచారండి. ఆ గార్డెన్ నేను ఎక్కువ చామంతులను ఆవిడ గ్రోత్ పెంచడం చూశానండి, చాలా బాగా పెంచుతున్నారు. అయితే ఇంత మంచిగా పెంచినప్పుడు నేను నిజంగా అసలు చాలా హ్యాపీ అయిపోయానండి. ఒక గార్డెన్లో ఉన్నంత ఫీలింగ్ వచ్చింది. అయితే ఒక పా ఫ్లవర్ షోలో అనిపించిందండి, చాలా బాగా హ్యాపీ అనిపించింది. Thanks అండి. కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.